Suresh Kondeti తన అర్థం పర్థం లేని క్వశ్చన్స్ తో ఈ మధ్య బాగా పాపులర్ అయిన జర్నలిస్ట్. హీరోల్ని, హీరోయిన్ని, ప్రొడ్యూసర్ని ఇలా అందరినీ పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తూ విసిగిస్తున్న జర్నలిస్ట్ అనే చెప్పాలి. కొంతమందికి సురేష్ అడిగిన క్వశ్చన్స్ కి కోపం వచ్చినా నవ్వుతూ సాఫ్ట్ గా ఆన్సర్స్ అయితే ఇచ్చారు. ఇక హరీష్ శంకర్, ఆర్జీవీ లాంటి అయితే ఒక ఆట ఆడుకున్నారనే చెప్పాలి సురేష్ ని. రీసెంట్ గా సురేష్ కొండేటిని ప్రెస్ మీట్లకి బ్యాన్ చేశారని టాక్ అయితే బాగా వినిపిస్తుంది. రీజన్ ఏంటంటే ప్రతి సంవత్సరం సంతోషం అవార్డ్స్ అని అవార్డ్స్ అయితే ఇస్తారు సురేష్ కొండేటి. ఈసారి గోవాలో ఈ అవార్డ్ ఫంక్షన్ అయితే చేశారు. కాకపోతే ఈ అవార్డ్ ఫంక్షన్ అనేది ఫెయిల్ అయింది. మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కాకుండా తమిళ, కన్నడ, మలయాళం ఇలా అన్ని ఇండస్ట్రీల నుంచి చాలా మంది హీరోల్ని, హీరోయిన్ని, యాక్ట్రెస్ ని ఈ అవార్డ్ ఫంక్షన్ జరుగుతున్న గోవాకి అయితే పిలిచారంట. కానీ వీళ్ళెవరికి రూమ్స్ కానీ ఫుడ్ కానీ ప్రొవైడ్ చేయలేదంట. ఈవెంట్ సరిగ్గా అరేంజ్మెంట్ చేయకపోవడం వల్ల గోవాలో వీళ్ళంతా చాలా ఇబ్బంది పడ్డారంట. సో ఈ యాక్టర్స్ లో కొంతమంది యూట్యూబ్ ఛానల్ కి, ప్రెస్ కి ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూలో అవార్డ్ ఫంక్షన్ అయితే చాలా వరస్ట్ గా జరిగిందని, మేమంతా చాలా ఇబ్బంది పడ్డామని కొన్ని ఛానల్స్ కి అయితే చెప్పారు. అంతేకాకుండా కొంతమంది తెలియక సురేష్ కొండేటి చిరంజీవి పిఆర్ఓ అని చెప్పారు. సో ఈ అవార్డ్ ఫంక్షన్ లో బ్యాడ్ నేమ్ రావడం వల్ల, అలాగే చాలా ఇంటర్వ్యూస్ లో పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడగడం వల్ల జర్నలిస్ట్ అందరికీ చాలా బ్యాడ్ నేమ్ వస్తుందని బ్యాన్ చేశారని ఫుల్ టాక్ అయితే వినిపిస్తుంది. కానీ తనను బ్యాన్ చేశారని సోషల్ మీడియాలో వస్తున్నవన్నీ అబద్ధం అని ట్వీట్ అయితే చేశారు సురేష్ కొండేటి. కానీ ఇలాంటి జర్నలిస్ట్ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి.